Biscuit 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 biscuit.
రాముడు వస్తున్నాడు, డెడ్ లైన్ కైండ్రా.
Kabaddi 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 kabaddi
మరి పాత చెప్పులు తీసుకొచ్చావే మమ్మీ?
10 మందిలోకి వెళ్ళేవాడు పాత అయిపోయినా తీసేసి ఉంటాడు. గట్టిగా రాళ్లలా ఉన్నాయి. నేను ఎక్కడికన్నా వెళ్ళేప్పుడు వేసుకుంటాను. ఏమో శ్రీమతి.
నానమ్మ, నేను కనిపిస్తున్నానా?
రెండు రెండుగా రెండు రెండుగా. అమ్మా సునీత, నువ్వు గరాటకేగా పెడుతున్నావు, చప్పునొచ్చే.
ఎందుకు నానమ్మా?
ఏం లేదు, సాయంత్రం రాజాను చూడటానికి ఆడపెళ్లి వారు వస్తున్నారు.
ఏమిటి, రాజాకి పెళ్లి చూపులా? ఈ విషయం రాజాకి తెలుసా?
రాజాకి తెలియకుండా పెళ్లి వారు ఎలా వస్తారే పిచ్చిదానా.
You cheat!
నన్ను కాదని మరో పిల్లని పెళ్లి చేసుకుంటావా?
అవును చేసుకుంటాను, నా పెళ్లి నా ఇష్టం. అయినా నేను నిన్నెందుకు పెళ్లి చేసుకోవాలి?
ఎందుకా? ఇన్నాళ్ళు నాతో ప్రేమ నటించినందుకు.
ప్రేమ పెంకుల, అసలు అదంటే ఏమిటో కూడా నాకు తెలియదు. పైగా నువ్వంటే నాకు ప్రేమ కాదు, రోత.
ఏ ఇంత అందగాడు నేను చాలేదా? మొహం చూడు ఎలా ఉందో, కుళ్ళు దోసకేలా. చిచ్చి,
నీ మొహం చూస్తే ఎలా ఉందో, కుళ్ళు వంకాయలాగా. చిట్టి,
నువ్వు ఇంత మోసగాడు అనుకోలేదు. పెళ్లి వారు వస్తున్నారని నాన్నమ్మ చెప్తే అంత అబద్ధం అనుకున్నాను.
నాయనమ్మ నాయనమ్మ చెప్పిందా? ఏయ్ పిచ్చి మొద్దు, నాయనమ్మ నిన్ను పూలించేసింది. అటు చూడు ఎలా నవ్వుతుందో.
ఓరే, మీకు నాటకాలే కాకుండా చిట్కాలు కూడా తెలుసురా. చిన్న దండంతో పెళ్ళైపోయింది అనిపించుకుందాం అనుకున్నారా? అబ్బాయిని రాని అక్షంతలు వేయిస్తాను. ఇదిగో, అంతవరకు ఇలాంటి చాటు మాటు వేషాలు వేశారో మురిగట్టి కొడితే
మూతి పగిలిపోతుంది.
అవును, మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి ఒకవైపే వెళ్ళారేమిటి?
ఒరేయ్, ఇప్పుడు నువ్వు దూకు.
అలాగే. ఏ కదలబాక. అయ్యో,
ఎవర్రా గురువు?
అదేం కుదరదు. ఇప్పుడు నేను ఆట చెప్తాను, నువ్వు చెయ్యి. ఇలా నించో, ఇక్కడ. అయ్యో అయ్యో అయ్యో, అబ్బా, ఇప్పుడు నువ్వు దొర్రా. ఇప్పుడు ఎవరా గురువు చెప్పు?
నువ్వే గురువు.
అదే కాదు, మన ఇద్దరం గురువులే. అరే రారా వెళ్దాం. బేబమ్మ బేబమ్మ, ఉత్తరం వచ్చింది.
పూజ్యురాలైన అమ్మకు.
నాకు రాశాడే నా బిడ్డ. మా నాయనే నా ఆయుష్ కూడా పోసుకుని బతుకు నాయన. ఏం రాశాడు చదువు.
మీ ఉత్తరం అందినది. రాజాకి సునీతకి పెళ్లి ఖాయం చేశామన్న మాట వినగానే మీ ముందుకొచ్చి వాలాలనిపించింది.
లక్ష్మి, అబ్బాయి ఉత్తరం రాశాడు, చదువు చదువు.
చిరకాలంగా నేను ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. ప్రస్తుతం పనుల ఒత్తిడి వల్ల నేను రాలేకపోతున్నాను. పెళ్లికి సాధ్యమైనంత త్వరలో ముహూర్తం పెట్టించి నాకు వ్రాయండి. పిల్లలకి నా ముద్దులు. ఇట్లు కృష్ణమూర్తి.
అబ్బాయి రాసిన ఉత్తరం అంతా పిల్ల పెళ్లి గురించే రాశాడే. ఇక నీ పెళ్లి ఖాయమైపోయినట్టేనే మనవరాలా.
ఆగక్కడ ఆగిపంతే. ఈ ఉత్తరం డాడీ రాసింది కాదు.
ఏమిటి నువ్వు అనేది?
డాడీ రెడ్డి నాకు బాగా గుర్తు, ఇది డాడీ రాత కాదు.
ఓసి పిచ్చి మొఖమా, పనులు ఒత్తిడిలో ఉన్నానని రాశాడు కదా. ఆఫీస్ ఉత్తరాలతో పాటు ఇది కూడా చెప్పుంటాడు. ఏ శకటమో రాసి పోస్ట్లో వేసి ఉంటుంది.
శకటం కాదు నానమ్మ, సెక్రటరీ.
నాకు తెలుసులేవా, నేను చదువుకున్న 6వ క్లాస్ దాకా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
భీముడు.
భీముడు గప్చిప్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
రాముడు.
రాముడు గప్చిప్. 5 లెక్క పెట్టు.
1 2 3 4 5. ఎక్కడి దొంగలు అక్కడనే గప్చప్.
ఒరే అసలే కొత్త గట్టిగా పట్టుకోండి రోయ్.
పట్టుకున్నా కానీ నువ్వు కాని బాయ్.
వచ్చిన వ్యవహారం కదా, తప్పుకోమని చెప్పండి.
తప్పుకో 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 తప్పుకో.
బెల్లు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమ కంత్రి బండి నారాయణ. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమ కంత్రి బండి నారాయణ. రైటు లెఫ్ట్ లేదు, సైడు సెంటరు లేదు, అడ్డు తగిలారంటే నడ్డి విరుగుద్దండి. సైడు సైడు తప్పుకో తప్పుకో.
నీ కళ్ళున్నాయా లేవా?
ఏం లేవురా. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమ కంత్రి బండి నారాయణ. అమ్మా, ఈ రకంగా 16 సార్లు చెప్పాం. ఎన్నిసార్లు? నువ్వు అడ్డం వచ్చి సైకిల్ కింద పడి మమ్మల్ని అంటే ఎట్టాగా? బెల్లు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమ కంత్రి బండి నారాయణ.
గాడి తప్పితే బండి తిరగబడతది, గడప దాటితే ఆడది పరువు చెడతది. ఓర్పు ఉన్నాడది ఇల్లాలయ్యో ఇల్లాలు, ఓటి బండి లాంటిది గయ్యాళయ్యో గయ్యాళి. సీతయ్య సుద్దులు కావు మా భద్రమ్మ చెప్పిన సూత్రాలు, అడ్డు తగిలారంటే నడ్డి విరుగుద్దండి సైడ్ సైడ్. తప్పుకో తప్పుకో.
తప్పుకో తప్పుకో తప్పుకో.
ఒరే ఒరే ఎదో నాయలారా, నీకు బుద్ధుందా లేదా?
నీకు బుద్ధుందా? నీకు బుద్ధుందా? నీకు బుద్ధుందా? నీకు బుద్ధుందా? మరి నీకో? మరి నీకో?
వారిని యవ్వ. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమ కంత్రి బండి నారాయణ. ముసలి డొక్కు సైకిళ్లకు మదుపు పెట్టకు, నక్క జిత్తు నాయాళ్లను విడిచిపెట్టకు. బుద్ధి గడ్డి తిన్నవాణ్ణి తనాలయ్యో తన్నాలే, పక్షిగాడి వాహనాన్ని తొక్కో తొక్కో చెయ్యాలే. సిద్ధయ్య సుద్దులు గావు మా భద్రమ్మ చెప్పిన సూత్రాలు, అడ్డు తగిలారంటే నడ్డి విరుగుద్దండి సైడో సైడు. కళ్ళు బ్రేకులు లేవు నారాయణ, ఇది పరమకంత్రి బండి నారాయణ. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, పరమకంత్రి బండి నారాయణ. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, పరమకంత్రి బండి నారాయణ. బెల్లు బ్రేకులు లేవు నారాయణ, పరమకంత్రి బండి నారాయణ.
వెళ్ళి తీసుకురండి రా.
ఇదిగో ఇదిగో.
దీని ఇది పెద్ద ఫినిషింగ్ టచ్ ఇచ్చిపోతుందే నాకు. ఒసే ముసిల్దానా, నువ్వు నాకేదో ఫినిషింగ్ టచ్ ఇచ్చాననుకుంటున్నావేమో. కాదు, ఇప్పుడు నేనిస్తున్నానే ఫినిషింగ్ టచ్. కాసుకో. నీ కొడుకు చచ్చిపోయిన సంగతి నీకు తెలుసు, కానీ నువ్వు మొండిదానివి కాబట్టి ఈ సంగతి తెలుసున్నా బతికున్నావు.